Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని.
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే పదహైదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ అనేది చూసుకుంటే కనుక రోజు రోజుకి పెరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. అయినా క్వాలిటీలు కూడా సూపర్గా వస్తున్నాయి. కాకపోతే ధరలు అనేది కొద్దిగా డౌన్గా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఈ లెవెన్ గ్రేడ్ బాక్సులు అనమాట మదనపల్లి మార్కెట్లో. తర్వాత ఇంకా ఈ వీడియో అయితే కనుక తెల్లారితో ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక నిన్నట్లాగే వచ్చింది. క్వాలిటీలు అయితే సూపర్గా ఉన్నాయి. ఈ భాగ్యలక్ష్మి మండీ లైన్ చూసుకుంటే కనుక కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. పీజీఆర్ టీబీఎస్ చూసుకుంటే కొంచెం పెరిగినట్లు అనిపిస్తుంది. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక నిన్న ఎంత దిగుమతి అయిందో అంతే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక బాగానే వస్తుంది మదనపల్లి మార్కెట్కి. ధరలు అయితే కనుక చాలా డౌన్గా అయితే నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకెప్పుడు పెరుగుతాయో ఏమో తెలియదు. నిన్నైతే కనుక నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఒక మండీలో, ఒక మండీలో నాలుగు వందలు అయితే పడింది. ఈరోజు ఇంకా.